నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము సుందరకాండము పంచషష్టితమః సర్గః, 65వ సర్గ. హనుమంతుడు శ్రీరామునకు సీతా వృత్తాంతము చెప్పుట. తతః ప్రస్రవణం శైలం తే గత్వా చిత్రకాననం ప్రణమ్య శిరసా రామం లక్ష్మణం చ మహాబలం యువరాజం పురస్కృత్య సుగ్రీవమభివాద్య చ ప్రవృత్తిమథ సీతాయాః ప్రవక్తుముపచక్రముః. ఆ వానరులు యువరాజైన అంగదుని ముందు ఉంచుకొని చిత్రమైన అడవులు గల ప్రస్రవణ పర్వతమునకు వెళ్లి రామునకు మహాబలశాలి అయిన లక్ష్మణునకు శిరసా నమస్కరించి సుగ్రీవునకు నమస్కరించి పిమ్మట సీత వార్తను చెప్పుటకు ప్రారంభించిరి. రావణాంతఃపురే రోధం రాక్షసీభిశ్చ తర్జనం రామే సమనురాగం చ యశ్చాయం సమయః కృతః ఏతదాఖ్యాంతి తే సర్వే హరయో రామ సన్నిధౌ. ఆ వానరులందరూ సీత రావణుని అంతఃపురములో నిరోధింపబడి ఉండుట, రాక్షస స్త్రీలు భయపెట్టుట, ఆమెకు రాముని మీద ఉన్న అనురాగము, రావణుడిచ్చిన 2 మాసాల గడువు, ఈ విషయములన్నీ రాముని ఎదుట చెప్పుటకు ప్రారంభించిరి. వైదేహీమక్షతాం శ్రుత్వా రామస్తూత్తరమబ్రవీత్ క్వ సీతా వర్తతే దేవీ కథం చ మయి వర్తతే ఏతన్మే సర్వమాఖ్యాత వైదేహీం ప్రతి వానరాః. సీత క్షేమముగా ఉన్నదను విషయము విని రాముడు ఇట్లు పలికెను: ఓ వానరులారా, సీత ఎక్కడ ఉన్నది? నా విషయమునందు ఏ అభిప్రాయముతో ఉన్నది? సీతకు సంబంధించిన ఈ విషయములన్నీ నాకు చెప్పుడు. రామస్య గదితం శ్రుత్వా హరయో రామ సన్నిధౌ చోదయంతి హనుమంతం సీతా వృత్తాంత కోవిదం. ఆ వానరులు రాముని మాటలు విని సీత వృత్తాంతమును తెలిపిన హనుమంతుణ్ణి నువ్వు చెప్పుము అని రాముని ముందుకు త్రోసిరి. శ్రుత్వా తు వచనం తేషాం హనుమాన్ మారుతాత్మజః ప్రణమ్య శిరసా దేవ్యై సీతాయై తాం దిశం ప్రతి ఉవాచ వాక్యం వాక్యజ్ఞః సీతాయా దర్శనం యథా. మాటలలో నేర్పరి వాయుపుత్రుడు అయిన హనుమంతుడు ఆ వానరుల మాటలు విని సీత ఉన్న దిక్కువైపు తిరిగి సీతాదేవికి శిరస్సు వంచి నమస్కరించి సీతను తానెట్లు చూచెనో తెలుపుచూ ఇట్లు పలికెను. సముద్రం లంఘయిత్వాహం శతయోజనమాయతం ఆగచ్చం జానకీం సీతాం మార్గమానోదిదృక్షయా. నేను 100 యోజనములు పొడవైన సముద్రము లంఘించి జనకుని కుమార్తెయైన సీతను వెదకుచూ ఆమెను చూడవలెనను కోరికతో వెళ్ళితిని. తత్ర లంకేతి నగరీ రావణస్య దురాత్మనః దక్షిణస్య సముద్రస్య తీరే వసతి దక్షిణే. అక్కడ దక్షిణ సముద్ర తీరమునందు దురాత్ముడైన రావణుని లంక అను నగరము ఉన్నది. తత్ర దృష్టా మయా సీతా రావణాంతఃపురే సతీ సంన్యస్య త్వయి జీవంతీ రామా రామ మనోరథం. ఓ రామా, ఆ లంకలో రావణాంతఃపురములో నేను పతివ్రతయైన సీతను చూచితిని. ఆమె తన మనోరథములన్నీ నీమీదనే ఉంచుకొని జీవించుచున్నది. దృష్టా మే రాక్షసీ మధ్యే తర్జమానా ముహుర్ముహుః రాక్షసీభిర్విరూపాభీ రక్షితా ప్రమదావనే. ఉద్యానవనములో వికృతములైన ముఖములు గల రాక్షస స్త్రీలు ఆ సీతను రక్షించుచున్నారు, మాటి మాటికి ఆమెను భయపెట్టుచున్నారు. అట్టి సీతను నేను రాక్షస స్త్రీల మధ్య చూచితిని. దుఃఖమాపద్యతే దేవీ త్వయా వీర సుఖోచితా రావణాంతఃపురే రుద్ధా రాక్షసీభిః సురక్షితా ఏకవేణీధరా దీనా త్వయి చింతాపరాయణా అధశయ్యా వివర్ణాంగీ పద్మినీవ హిమాగమే రావణాద్వినివృత్తార్థా మర్తవ్యకృత నిశ్చయా దేవీ కథంచిత్ కాకుత్స్థ త్వన్మనా మార్గితా మయా. ఓ వీరుడా, నీతో కలిసి సుఖములను అనుభవించుటకు అలవాటు పడిన ఆ దేవి ఇప్పుడు దుఃఖమనుభవించుచున్నది. ఆమె నిన్ను గూర్చిన ఆలోచనతోనే నిండినదై ఒకే జడతో దీనురాలయ్యున్నది. నేలమీదనే పడుకొనుచు రంగుమారిన శరీరము గల ఆమె శిశిర ఋతువులో పద్మలత వలె ఉన్నది. ఆమె రావణుని యందు ఏమాత్రము దృష్టి లేనిదై ఆతని చేతిలో చచ్చుటకే నిశ్చయించుకొన్నది. ఓ రామా, నీ మీదనే మనస్సు నిలుపుకొని ఉన్న ఆ సీతాదేవిని నేను ఎట్లో అన్వేషించగలిగితిని. ఇక్ష్వాకుకుల విఖ్యాతిం శనైః కీర్తయతానఘ సామయా నరశార్దూల విశ్వాసముపపాదితా. దోషములు లేని మనుష్యశ్రేష్ఠుడవైన ఓ రామా, నేను ఇక్ష్వాకు వంశము కీర్తిని మెల్లగా వర్ణించుచు సీతాదేవికి నాపై విశ్వాసము కలుగునట్లు చేసితిని. తతః సంభాషితా దేవీ సర్వమర్థం చ దర్శితా రామ సుగ్రీవ సఖ్యం చ శ్రుత్వా ప్రీతిముపాగతా నియతః సముదాచారో భక్తిశ్చాస్యాస్తథా త్వయి. పిమ్మట నేను సీతాదేవితో సంభాషణము చేసి విషయములను తెలిపితిని. రామ సుగ్రీవుల మధ్య స్నేహమేర్పడినదని తెలిసికొని ఆమె సంతోషించినది. ఆమె సదాచార నిష్ఠతో నీపై స్థిరమైన భక్తితో ఉన్నది. ఏవం మయా మహాభాగా దృష్టా జనక నందిని ఉగ్రేణ తపసా యుక్తా త్వద్భక్త్యా పురుషర్షభ. ఓ పురుషశ్రేష్ఠుడా, నీయందు అచంచలమైన భక్తితో ఉగ్రమైన తపస్సు చేయుచున్న మహాభాగ్యవంతురాలైన సీతాదేవిని నేను ఇట్టి స్థితిలో చూచితిని. అభిజ్ఞానం చ మే దత్తం యథావృత్తం తవాంతికే చిత్రకూటే మహాప్రాజ్ఞ వాయసం ప్రతి రాఘవా. మహాబుద్ధిశాలివైన ఓ రామా, చిత్రకూట పర్వతము మీద నీ దగ్గర జరిగిన కాక వృత్తాంతమును ఆమె ఆనవాలుగా చెప్పినది. విజ్ఞాప్యస్య నరవ్యాఘ్రో రామో వాయుసుతత్వయా అఖిలే నేహ యదృష్టమితి మామహ జానకీ. ఓ హనుమంతుడా, నీవు ఇక్కడ చూచినది అంతా మనుష్యశ్రేష్ఠుడైన రామునకు చెప్పవలెను అని సీతాదేవి నాతో పలికెను. అయం చాస్మై ప్రదాతవ్యో యత్నాత్సు పరిరక్షితః బ్రువతా వచనాన్యేవం సుగ్రీవస్యోపశృణ్వతః. సుగ్రీవుడు దగ్గరనే ఉండి వినుచుండగా నీవు ఈ మాటలన్నీ చెప్పి నేను ప్రయత్నపూర్వకముగా రక్షించి ఉంచిన ఈ మణిని రామునకు ఇవ్వవలెను. ఏష చూడామణి శ్రీమాన్ మయా సుపరిరక్షితః మనః శిలాయాస్తిలకో గండపార్శ్వే నివేశితః త్వయా ప్రణష్టే తిలకే తం కిల స్మర్తుమర్హసి.
శోభాయుక్తమైన ఈ చూడామణిని నేను చాలా జాగ్రత్తగా సంరక్షించినాను. ఓ రామా, ఒకనాడు నా నుదుట తిలకము చెరిగిపోయెను. అప్పుడు నీవు మణిశిల తీసి దానితో నుదుట తిలకము ఉంచుటకు బదులు గండస్థలముపై అనగా చెక్కిలిపై ఉంచితివి. ఆ విషయమును గుర్తు చేసికొనుము. ఏష నిర్యాతిత శ్రీమాన్ మయా తే వారి సంభవః ఏతం దృష్ట్వా ప్రమోదిష్యే వ్యసనే త్వామివానఘ. దోషములేవీ లేని ఓ రామా, దివ్యమైన ఈ చూడామణిని చాలా జాగ్రత్తతో కాపాడుకొనుచున్నాను. ఈ దుఃఖకాలములో దీనిని చూచుకొనుచు నిన్ను చూచినట్లు సంతోషించుచున్నాను. జీవితం ధారయిష్యామి మాసం దశరథాత్మజ ఊర్ధ్వం మాసాన్న జీవేయం రక్షసాం వశమాగత. ఓ రామా, నేను ఒక్క మాసము మాత్రమే జీవితము ధరింతును. రాక్షసులకు వశురాలనైపోయిన నేను మాసము తరువాత జీవింపజాలను. ఇతి మామబ్రవీత్ సీతా కృశాంగీ ధర్మచారిణి రావణాంతఃపురే రుద్ధా మృగీవోత్ఫుల్లలోచనా. రావణాంతఃపురములో నిరోధింపబడి శరీరము కృశించి ధర్మమును ఆచరించుచున్నది ఆడలేడివలె వికసించిన నేత్రములు కలది అయిన సీత నాతో ఈ విధముగా చెప్పినది. ఏతదేవ మయా ఖ్యాతం సర్వం రాఘవ యద్యథా సర్వథా సాగర జలే సంతారః ప్రవిధీయతాం. ఓ రాఘవా, ఈ విషయము అంతా జరిగినది జరిగినట్లు చెప్పినాను. లంకను ఆక్రమించుటకై సర్వ విధాలా సముద్రోదకము మీద సేతువు బంధింపవలెను. తౌజాతాశ్వాసౌ రాజపుత్రౌ విదిత్వా తచ్ఛాభిజ్ఞానం రాఘవాయ ప్రదాయ దేవ్యా చాఖ్యాతం సర్వమేవానుపూర్వ్యాత్ వాచా సంపూర్ణం వాయుపుత్ర శశంస. హనుమంతుడు ఆ రామలక్ష్మణులకు ఊరట కలిగినది అని గుర్తించి ఆనవాలుగా తెచ్చిన ఆ చూడామణిని రామునకు ఇచ్చి సీతాదేవి సందేశమునంతను పూర్తిగా క్రమము తప్పకుండా మాటలలో చెప్పెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే 65తమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే.
కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.